Karimnagar జిల్లాలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. దుష్ట సంహారిణి అయిన దుర్గామాతని కరీంనగర్ పట్టణంలోని పలు ప్రాంతాల్లో వివిధ రూపాల్లో వివిధ ఆకృతుల్లో నెలకొల్పగా మారుతినగర్లోని కాత్యాయని యూత్ సభ్యులు భారీ మండపంలో నెలకొల్పిన యాభై తలల దుర్గామాత భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది. అమ్మవారిని యాభై తలలతో చూసిన పట్టణ ప్రజలు భక్తి పారవశ్యంలో పులకించిపోతున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు గోపి, కిరణ్ మాట్లాడారు. తమ యూత్ ఆధ్వర్యంలో మూడవ సంవత్సరం ఘనంగా నవరాత్రుల్ని పదకొండు రోజుల పాటు నిర్వహిస్తున్నామని తెలిపారు. నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు దాండియాతో పాటు కుంకుమ పూజలు, పల్లకి సేవ, అన్నదానంతో పాటు రోజుకు భక్తిపరమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, సద్దుల బతుకమ్మ వేడుక దుర్గామాత మండపం ముందే నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని నిర్వాహకులు తెలిపారు.
జై భవానీ. యాభై తలలతో ఆది పరాశక్తి అవతారంలో మా మారుతినగర్ చౌరస్తా వద్ద కాత్యాయని యూత్ ఆధ్వర్యంలో అమ్మవారిని నెలకొల్పడం జరిగింది. చాలా ఘనంగా పూజలు నిర్వహిస్తూ ఉన్నాము. ఆగమనం కార్యక్రమం నుండి ప్రారంభమైన అమ్మవారి పూజా కార్యక్రమాలు రోజు రోజుకు ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాము. దాదాపు ఇరవై ఒక్క మంది భవానీ మాలదారులు ఇక్కడ ఎంతో నిష్టగా, పవిత్రంగా, ఘనంగా రోజు పూజ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇప్పటికే మేము మా యాభై తలల అమ్మవారి అవతారాన్ని వీక్షించడానికి, అమ్మవారిని దర్శించుకోవడానికి నగరంలోని చాలా ప్రాంతాల నుండి ఎంతోమంది భక్తులు వచ్చి వస్తూ ఉన్నారు. చాలామంది గొప్పగా అమ్మవారి విగ్రహం అలంకరణ చాలా అద్భుతంగా ఉందని చెప్పి కొనియాడుతూ ఉన్నారు. చాలా మాకు చాలా సంతృప్తినివ్వడం జరుగుతూ ఉన్నది. సర్వేజనం సుఖినో భవంతు అన్నట్టుగా అమ్మవారి కృపతో, వారి అమ్మ అమ్మవారి అనుగ్రహంతో అందరికీ మంచి జరగాలని చెప్పి మా మారుతినగర్, హౌసింగ్ బోర్డు, కాపువాడ ఈ సమీప ప్రాంత ప్రజలు ఎవరైనా కూడా అందరికీ అమ్మవారి అనుగ్రహం దక్కాలని చెప్పి అందరు వేడుకుంటా ఉన్నాము. కాత్యాయని యూత్ నిర్వాహకుల ఆధ్వర్యంలో చాలా భారీ ఖర్చుతో అమ్మవారిని ఇక్కడ స్థాపించడంతో పాటు ప్రతిరోజు పూజ పూజా కార్యక్రమాలు చేయబడుతున్నాము. ఇక ముందు అంటే రేపు ముఖ్యంగా కుంకుమ అర్చన కార్యక్రమం, కుంకుమ పూజ కార్యక్రమంతో పాటు ఒకరోజు స్క్రీన్ ప్లేపై, ఒక ప్రొజెక్టర్ స్క్రీన్పై కొంత వినూత్నంగా మహా అవతార్ నరసింహ సినిమా ప్రదర్శన కూడా చేయబట్టబోతున్నాం. ఎందుకంటే దైవాంశపరమైన అది ఒక కార్యక్రమం కాబట్టి ఆ రక ఈ రకమైన ఆలోచన చేయడం జరిగింది. పోతే దాని తర్వాత పల్లకి సేవ, మరొక రోజు అన్నదానం, అటువంటి కార్యక్రమాలు కూడా చేసే ఆలోచనలో ఉన్నాము.
జై భవాని. మా మారుతినగర్ చౌరస్తా వద్ద కాత్యాయని యూత్ ఆధ్వర్యంలో మేము ఈసారి మూడోసారి అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఈసారి ప్రత్యక్షంగా యాభై తలల అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. యాభై తలల అమ్మవారిని మేము పోయినసారి పిరికెట్లో తీసుకురాగా మహారాష్ట్రలో చూడడం జరిగింది. మహారాష్ట్ర మహారాష్ట్ర ప్రాంగణంలో ఒక వీడియో చూసినాం మేము, మా తమ్ముడు చూసిండు. చూసి అప్పుడే ఈసారి అన్న నెక్స్ట్ సారి ఎట్లయినా చేసి ఈ విగ్రహం మనం చేపిద్దామని అనుకున్నాం. అనుకున్న వెంటనే ఇక ఈసారి ఒక త్రీ మంత్స్ ముందే ప్లాన్ చేసుకొని మేము మహారాష్ట్ర కూడా వెళ్ళి వెళ్ళి రావడం జరిగింది. ఎందుకంటే ఈ అమ్మవార్లు అనేది ప్రత్యేకంగా అక్కడ ఎగ్జా ఎగ్జాక్ట్లీ అమ్మవారు ఎట్లుంటుందో అట్లా అక్కడ నీట్గా తయారు చేస్తారు. అమ్మవారు మేము చూసిన పాత విగ్రహం కంటే ఇంకొక రెండు రెండు రేట్లు రెట్టింపు రెట్టింపు ఈ అమ్మవారిని వాళ్ళు చాలా బాగా తయారు చేసారు. శుక్రవారం అది పల్లకి సేవ. ఇక కరీంనగర్లో ఎక్కలేని విధంగా ఇక్కడ పల్లకి సేవ మా వాడలో రథయాత్ర చేయడం జరుగుతుంది. ఆదివారం చండీ హోమం, అమ్మవారికి చాలా ఇష్టమైన హోమం చండీ హోమం. అది చేస్తే ఉన్న కాలనీ వాసులకు కానీ మా యూత్ ఆధ్వర్యంలో మా యూత్కి కానీ ఎలాంటి కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా క్లియర్ అయ్యి అంతా పాజిటివ్ అందరికీ మంచి జరగాలని మేము చండీ హోమం కూడా చేపించడానికి సిద్ధమైనాం సండే రోజు. సోమవారం ఇక సద్దుల బతుకమ్మ కాబట్టి ఇక్కడనే అరేంజ్ చేస్తాం అది కూడా.